హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ దోసకాయ పచ్చడి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ముందుగా పల్లీలు వేయించుకుందాం. తర్వాత పచ్చిపప్పు అది కూడా వేసి సిమ్ ఫ్లేమ్ మీద పెట్టి మొత్తం ఫ్రై చేసుకోవడమే. 1 టీ స్పూన్ నువ్వులు మూడు కలిపి బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. తర్వాత పచ్చిమిర్చి వేసేద్దాం. ఒక 11 పచ్చిమిరపకాయలండి. ముందుగా కడిగేసిన పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేస్తే చిటపటలాడతాయి. కొంచెం వేడయ్యాక తర్వాత నూనె వేసుకుందాం. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి కూడా వేగాయి. పచ్చిమిర్చి కూడా పక్కకు తీసేద్దాం. వేగినాక మూడు టమాటాలు వేసేద్దాం. దీంట్లో నీరు మొత్తం ఇంకాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుందాం. చూడండి, నీరు వచ్చింది. ఇప్పుడు టమాటా వేసాక ఆ నీరు మొత్తం లాగేసాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, 2 దోసకాయలు అంటే ఆ దోసకాయ ముక్కలు వేసి మొత్తం కలిపేసుకుందాం. చక్కగా కలిసేటట్టు కలుపుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. కొంచెం తగినంత ఉప్పు వేసి మొత్తం కలిపేద్దాం. ఈ దోసకాయ పచ్చడిలో వేడివేడి నెయ్యి, ఉల్లిపాయ పకోడీ, మెత్త పకోడీ చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఏదైనా కూడా ఆ రెండిట్లో ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. చూడండి, ఇప్పుడు నీరు కూడా బాగా వచ్చింది. మొత్తం ఇంకేసాక జీలకర్ర, చింతపండు, కొంచెం చింతపండు చూసి వేసుకోండి తగినంత. మొత్తం బాగా కలిపేసి ఇది బాగా చల్లారించుకుందాం. ముందుగా పట్టి పెట్టి వేడి ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలు మిక్సీలో పట్టుకుందాం. తర్వాత కచ్చాపచ్చ పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మరి మెత్తగా మిక్సీ పట్టకుండా ఇలాగ కచ్చాపచ్చా పడితే మనం మిక్సీలో వేయకున్నట్టుగానే రోల్లో వేసినట్టుగా వచ్చింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకున్నాక ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి పచ్చళ్ళు. పోపు కరెక్ట్గా వచ్చేసింది. ఇంతేనండి. పచ్చడి వేసి కలుపుకుందాం. దోసకాయ పచ్చడి రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి.